ఇదే అన్నమాట surprise. First first branded bag
నాకు కూడా ఇష్టం ఇది.
వేయవచ్చు కదా, ఆయన ఖాళీగా వచ్చేసి.
ఒప్పుకుంటూ వచ్చిండు చేతులు.
నేను
Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. So అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతున్నా అనమాట. సో ఇవాళ వ్లాగ్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, తమ్నేల్ చూసేసిర్రు కాబట్టి. నేను మా ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నా. అదేమో సింగపూర్లో ఉంటుంది, కానీ ఏదో హైదరాబాద్ నుంచి ఊరికి వెళ్తున్నట్టు నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వస్తుంది. సో ఎయిర్పోర్ట్కి వెళ్దాం అనుకుంటున్నాం ఈవినింగ్. అండ్ ఇదైతే all of a sudden vlog. నేను జస్ట్ ఇట్లా ఫోన్ చూసుకుంటూ ఉన్నా, ఓకే లాంగ్ వ్లాగ్ చేద్దామని చెప్పి చేస్తున్నా, ఎందుకంటే లైక్ మెమొరీ లాగా ఉంటుంది. అండ్ లాంగ్ వ్లాగ్ పెట్టి కూడా చాలా డేస్ అవుతుంది. ఈ మధ్యలో చాలా వీడియోస్ షూట్ చేసిన, బట్ నా ఫేస్, నా హెల్త్ సపోర్ట్ చేయక ఆ కంటెంట్ అంతా కూడా నాకే నచ్చక, వీడియోలో నా అపీరియన్స్ నాకు నచ్చక ఏది పోస్ట్ చేయలేదు. I hope ఇదైతే పోస్ట్ చేస్తా. సో ఇప్పుడు లంచ్ టైం కాబట్టి రైస్ పెట్టుకున్నా అనమాట. ఆల్రెడీ మార్నింగ్ బాక్స్కి మా ఆయనకి నాకు పప్పుచారు చేసిన. అదేందో లాంగ్ వ్లాగ్ చేసిన ప్రతిసారి మా ఇంట్లో పప్పుచారే ఉంటుంది. అండ్ నా ఫేవరెట్ పాపడ్ కూడా చేసుకున్నా. అయితే మేము ఆమెను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తాం. అండ్ ఈ గ్యాప్లో నా వర్క్ తొందరగా అయిపోగానే మా ఆయనకి సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేసిన ఒకటి. సో అదంతా ఏం చేస్తున్నా ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Bye bye.
Surprise అని చెప్పినా కదా, అయితే ఎవ్రీడే ఆయన ఆఫీస్ నుంచి వచ్చే వరకు నార్మల్గా డైలీ వేర్లో ఉంటాము. కొంచెం కొత్తగా రెడీ అయిదామని చెప్పి ఈరోజు శారీ కట్టుకుందామని డిసైడ్ అయ్యి ఆయనకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. ఈ శారీ అయితే నార్సింగ్లో తీసుకున్నా అనమాట. మంచి ఉండే కలర్ అయితే, దాని మీద ఇట్లా క్రీమ్ కలర్ బూటీస్ వచ్చినాయని చెప్పి దీనికి శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా సపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించినాను. ఇక్కడ చిన్న బుగ్గలు పెట్టించి నెక్ అయితే స్వీట్ హార్ట్ నెక్ పెట్టించిన అనమాట. నాకు చాలా బాగా సూట్ అయింది అనిపించింది ఈ కలర్. మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటి అంటే, సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కదా, నేను అనుకుంటే సరిపోదు కదా, ఆయన కూడా అవ్వాలి. నేను ఒక సైడ్ కెమెరా ఆన్ చేసుకొని పెట్టుకొని రెడీగా ఉంటే ఆయననేమో ఇంకో సైడ్ నుంచి వచ్చిండు. సో ఎక్స్ప్రెషన్స్ అయితే క్యాప్చర్ చేయలేకపోయినా, బట్ ఆయన పెద్ద ఎక్స్ప్రెషన్స్ కూడా ఏమి ఇవ్వలేదు అనుకోండి, ఇంట్రోవర్ట్స్ కాబట్టి అట్లనే ఉంటారు. అండ్ నేనైతే మంచిగా రెడీ అయిపోయినా, ఎట్లాగో థర్స్డే కాబట్టి ఆ రోజు గుడికి వెళ్దామని చెప్పేసి. దాని తర్వాత నాకు ఒకరికి గిఫ్ట్ ఇవ్వాల్సింది ఉండే. సో ఇట్లాంటి సిల్వర్ కోటెడ్ ఎలిఫెంట్స్ అయితే తీసుకున్నా. ఇవి లెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఒకటి. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ కింద షాప్ ఉంటుంది. దాంతో పాటు ఇట్లా ప్రసాదం పెట్టడానికి రెండు గిన్నెలు ప్లస్ దీపం పెట్టడానికి చిన్న కుందులు తీసుకొని ఉండే. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పిన మంచి గిఫ్టింగ్ ఐడియా. దాని తర్వాత రెడీ అయిపోయి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం ఇద్దరము. అండ్ ఫ్లైట్ రావడానికి ఇంకా చాలా టైం ఉండే, మేము కొంచెం ఎర్లీగా వెళ్ళినాము. అందుకని చెప్పి శంషాబాద్లో ఎయిర్పోర్ట్ కన్నా కొంచెం ముందు డెకత్లాన్ అయితే ఉంది. సో చాలా రోజుల నుంచి మేము షటిల్స్ తెచ్చుకుందాము అని అనుకుంటున్నాము డెకత్లాన్ నుంచి. ఎట్లాగో పక్కనే ఉంది కదా అని చెప్పి వెళ్ళి విజిట్ చేసినాము. మాతో పాటు శ్రావణ్ కూడా జాయిన్ అయ్యిండు.
తినది మా ఊరే అనమాట. And also video editor, thumbnails కూడా ఎడిట్ చేస్తాడు. మీకు ఎవరికైనా కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో తన ఐడి ఇస్తాను, కాల్ చేయండి. అండ్ ఆల్సో తను ఒక వ్లాగర్ అనమాట నాలాగనే. ఆయనకి కూడా ఒక ఛానల్ ఉంది, శ్రవణ్ గౌడ్ వ్లాగ్స్ అని. ఇతను ఎందుకు వచ్చిండు అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ షటిల్స్ చూసినాం అనమాట, చాలా బాగున్నాయి. యాజ్ యూజువల్ అసలు డెకత్లాన్ అంటేనే మంచి స్పోర్ట్స్ వేర్ అన్నీ దొరుకుతాయి కదా, అందుకని చెప్పి ఇక్కడే తీసుకుందామని ఆగినాము. షటిల్స్ బాగుండే కానీ మేము తీసుకోలేదు, ఎందుకంటే వాటిని క్యారీ చేసి తనని కలిసి మళ్ళీ మాకు బయటకు వెళ్ళే ప్లాన్స్ ఉండే, ఇంకా వాటిని తిప్పుకొని అంతా వెళ్ళడం ఎందుకని చెప్పేసి తీసుకోలేదు. దాని తర్వాత కొన్ని కలెక్షన్ చూసినాము. అసలు సమ్మర్ అనో ఏమో కానీ కలర్ఫుల్ టీ షర్ట్స్ బేసిక్గా డెకత్లాన్లో black and white, cream, grey అట్లాంటివి ఎక్కువ ఉంటాయి కదా. ఈసారి అయితే చాలా ఎక్కువ కలెక్షన్ ఉండే. ఇంకా అన్నీ ఒకసారి ట్రై చేసిన తర్వాత ఈ విండ్ ఫ్యాన్ అయితే నాకు కొత్తగా అనిపించింది. దాన్ని సైకిల్కి పెట్టుకొని మనం సైకిల్ తొక్కుతా ఉంటే దాన్ని అది ఊగుతుంది అనమాట, లైక్ విండ్ వస్తుంది. సో అది కొంచెం కొత్తగా అనిపించింది. దాని తర్వాత ఉన్న బాల్స్ సెక్షన్, బ్యాట్స్ సెక్షన్, తర్వాత జిమ్ సెక్షన్ అన్నీ కొంచెం కొంచెం ట్రై చేసి టైం పాస్ చేసేలోపు ఫ్లైట్ టైం అయింది అన్నట్టు. గ్రాసరీ షాపింగ్కి డీమార్ట్ వెళ్తే ఎంత టైం పాస్ అవుతుందో డెకత్లాన్లో వెళ్తే కూడా అంతే. స్టోర్ మొత్తం ఒకసారి చూసి అన్నీ ఎక్స్ప్లోర్ చేసే గ్యాప్లోనే చాలా అవర్స్ టైం అయితే అయిపోతుంది. సో మేము అక్కడ అట్లా టైం పాస్ చేసే గ్యాప్లో ఈమె ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు సింధుకి ఏంటంటే ఇమిగ్రేషన్ ప్లస్ లగేజ్ కలెక్షన్ అదంతా కూడా one and half hour time పట్టింది. సో ఈసారి కూడా అట్లనే అవుతుంది అని చెప్పేసరికి మేము కొంచెం రిలాక్స్ అయిన ఉండే. బట్ లాస్ట్కి ఈసారి ఏమైందంటే దానికి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే అన్ని చెకింగ్స్ అవన్నీ అయిపోయి బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా మేము పైకి వెళ్తున్నాము, తను ఆల్రెడీ వస్తున్నా అని చెప్తే ఇక్కడ థింగ్ ఏమైందంటే అసలు లేట్ అవుతుంది అనుకొని మేము రిలాక్స్ అయ్యేలోపు అది తొందరగా వచ్చింది. అండ్ నేనైతే చాలా ఎగ్జైటెడ్ ఉన్నా, ఎందుకంటే సింగపూర్ వెళ్ళక ముందు అంటే నా ఫ్రెండ్ అనే కాదు ఎవరైనా వేరే కంట్రీస్లో ఉండే వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, దగ్గరుండి ఊరికూరికే కలిసినప్పుడు మంచిగా అనిపిస్తుంది, చిల్ అవుతాము, మీట్ అవుతూ ఉంటాము. కానీ ఇట్లా వేరే కంట్రీలో ఉన్నప్పుడు వాళ్ళు ఒక టైం అనుకొని అదే టైంకి రావడము, ఆ టైంకి మనం ఫ్రీ ఉండి ప్లాన్ చేసుకోవడము, ఇదంతా చాలా పెద్ద థింగ్ అనుకుంటాం. కానీ సో ఇక్కడ ఇంకా కొంచెం టైం పడుతుంది లగేజ్ కలెక్షన్కి అని అంటే మేము నీలోఫర్కి వెళ్ళి ఛాయ్ తాగుతున్నాము. బిస్కెట్ ఏమైందంటే తనని రిసీవ్ చేసుకోవడానికి మేము వెళ్ళినట్టు లేదు, అదే మమ్మల్ని కలవడానికి వచ్చినట్టు పాపం మా దాకా వచ్చేసింది. జస్ట్ నీలోఫర్లో ఉన్నాం ఛాయ్ తాగొస్తాం అనే లోపు అది వచ్చేసింది అన్నమాట. సో ఈ మూమెంట్ ఒకటి ఉంటుంది కదా, చాలా డేస్ తర్వాత మనం వాళ్ళని చూడడం కలవడము, అదైతే అన్ఎక్స్ప్లెయినబుల్ అనమాట.
ఇంకా డైలీ ఫోన్లో ఎంత వీడియో కాల్ మాట్లాడి ఎన్ని ముచ్చట్లు పెట్టినా కూడా లైవ్లో పక్క నుండి మాట్లాడడము, ఆ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయడము, ఇదంతా కూడా చాలా మంచి మంచి మెమొరీస్ అనమాట. పాపం అది ఫైవ్ సిక్స్ అవర్స్ జర్నీ చేసి వచ్చింది కాబట్టి ఇంకా రాగానే దాని ఫేవరెట్ బన్ మస్కా అయితే తిన్నది. ఇంకా మేము అట్లా అన్ని ముచ్చట్లు, దాని బాగోగులు, ఫ్లైట్ ఎట్లా జరిగింది అని పక్కకు పెట్టేసి నేను వచ్చేటప్పుడు ఒక వీడియో ప్లాన్ చేసుకొని వచ్చిన అనమాట. ఇది ఇట్లా చేద్దామని చెప్పి అదంతా అవ్వలేదు కాబట్టి దానికి ఎక్స్ప్లెయిన్ చేయించి మరి మళ్ళీ మళ్ళీ చేపిస్తుంటే ఇంకా అది అసలు మాతో అవ్వలేదు. ఎన్ని టైమ్స్ ట్రై చేసినా కూడా అది అవ్వకపోయేసరికి సరేలే అని చెప్పి లైట్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ శ్రవణ్ ఎందుకు వచ్చిండో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. తను సింగపూర్ నుంచి ఫోన్ తెప్పించుకున్నాడు అన్నట్టు, ఐఫోన్. మనకి వేరే ఏ కంట్రీలో అయినా కొంచెం తక్కువ ప్రైస్కి వస్తుంది కదా. ఫస్ట్ అయితే యూఎస్ నుంచి ట్రై చేసిర్రు, అక్కడ నుండి కాకపోతే సింగపూర్ నుంచి తీసుకొచ్చింది. ఇది కూడా సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అన్నట్టు. అండ్ ఇక్కడ కన్నా ఈవెన్ యూఎస్ఏ కన్నా కొంచెం తక్కువ ప్రైస్కి వచ్చింది. సో వాడు ఆ ఫోన్ తీసుకోవడానికి అని చెప్పేసి సింధుని మీట్ అవ్వచ్చు అని చెప్పి ఎయిర్పోర్ట్కి వచ్చిండు అనమాట మాతో పాటు. ఇంకా దాని తర్వాత మేము ఇక్కడ ఉత్త చేతులతో వచ్చినాం. పాపం దానికి కొన్ని ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, బట్ అవి ఎంత వెతికినా దొరకలేదు మాకు. అందువల్ల అది అంటుంది ఉత్తగానే ముగ్గురు ఉత్త చేతులు వేసుకొని వచ్చిర్రు అని చెప్పేసి. కానీ ఆమె వేరే కంట్రీ నుంచి వస్తుంది, దాన్ని రిసీవ్ చేసుకోవడానికి మేము వస్తున్నాం యాజ్ ఏ BEST FRIEND, అది మాత్రం ఉత్తగా రాదు కదా. అట్లా నాకు కూడా ఒక మంచి గిఫ్ట్ పట్టుకొచ్చింది అన్నట్టు. సో నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చింది. నేనైతే అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఇది. బేసిక్గా ఎప్పుడు అడిగినా ఏం తేవాలంటే నాకు కొన్ని చాక్లెట్లు పట్టుకొని రా అంట, ఇంకేం అడగలేదు. బట్ నాకు అది బ్యాగ్ తీసుకొని వచ్చింది. అదంతా కూడా నేను తర్వాత ఒక మంచి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏంటి ఏంది అనేది. ఇప్పుడైతే అసలు అది వచ్చిందన్న ఎగ్జైట్మెంట్, దాన్ని మేము కలిసినాము, ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నాము అన్న హ్యాపీనెస్సే ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ ఇంకో థింగ్ ఏంటంటే ఎవ్రీ టైమ్ రెగ్యులర్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళకి కాదు కానీ ఎప్పుడన్నా ఒకసారి కొత్తగా రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళ కోసం చెప్తున్నా. అయితే సింధుని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళ డ్రైవర్ అండ్ ఒక అన్నయ్య వచ్చిర్రనమాట. ఇక్కడ థింగ్ ఏమైందంటే పైన ఫ్లోర్కి వెళ్ళాలి రిసీవ్ చేసుకోవడానికి అంటే మిడిల్లో ఒకటి ఉంటుంది కదా మనకి, అక్కడైతే ప్యాసింజర్స్ని డ్రాప్ అండ్ పికప్ చేసుకోవచ్చు. వీళ్ళు పైనకి అంటే లైక్ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు. సో అక్కడ ఏంటంటే ఓన్లీ డిపార్చర్స్ అండ్ స్టాఫ్ కోసం మాత్రమే, మనలాంటి నార్మల్ పీపుల్ వెళ్తే ఫైన్ వేస్తారు. సో అక్కడ అదే జరిగింది, వాళ్ళు ఆ ఫ్లోర్కి రావడం వల్ల ఇంకా మేము కింది నుంచి పైకి వెళ్ళినాం. సో ఫస్ట్ టైం ఎవరైనా వెళ్తుంటే చూసుకొని వెళ్ళండి. దాని తర్వాత మేము ఇంకా డిన్నర్ చేయడానికని స్టార్ట్ అయిపోయినాము. మధ్యలో చెక్కింగ్ ఆపిర్రు అండ్ ఎవ్రీ టైం ఆపుతారంట. బట్ ఈసారి ఏంటంటే maybe due to security issues కొంచెం ఎక్కువ స్ట్రిక్ట్గా చూసిర్రు. అండ్ ఆల్సో కొన్ని స్పెసిఫిక్ థింగ్స్ గురించి అడిగిర్రు అనమాట, అవి క్యారీ చేయొద్దని చెప్పి. సింధు ఏమో లాస్ట్ టైం నేను క్యారీ చేసినప్పుడు ఏమనలేదు అని అన్నారు. సో ఆ థింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. సో వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. అండ్ దాని తర్వాత సర్కిల్ సిక్స్ అని మనం కొంచెం ఎయిర్పోర్ట్ నుంచి ముందుకు వచ్చి రైట్ సైడ్లో ఈ రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడ మండి ఉంది, కెఫే ఉంది అండ్ అన్ని టైప్స్ ఆఫ్ లొకేషన్స్ ఒకటే ప్లేస్లో ఉన్నాయన్నమాట. అండ్ దత్తు ఇక్కడికి ఇంతకుముందే చాలా టైమ్స్ వచ్చిండని చెప్పి ఈ ప్లేస్ సజెస్ట్ చేసిండు. ఫుడ్ అయితే చాలా బాగుంది. వెజ్ అసలు బాగోదు అనుకున్నాము, ఎందుకంటే అక్కడ ఎక్కువ నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తారు అండ్ మెనూలో కూడా నాన్ వెజే ఎక్కువ ఉండే, కానీ వెజిటేరియన్ కూడా చాలా బాగుండే అన్నట్టు. ఎంతసేపు ఎంత ఎక్స్పర్ట్స్ లాగా మెనూ తిప్పినా కూడా end of the day order చేసేది చికెన్ బిర్యానీ సింధుప్రియ, నేనేమో పనీర్ బటర్ మసాలా, బటర్ రోటీస్. ఇంకా ఆ రోజు మా ఆయన కొంచెం ఫీవర్ కూడా ఉండే కాబట్టి మేమిద్దరమే వెజిటేరియన్స్. అండ్ ఇక్కడ థింగ్ ఏంటంటే మేము అందరం ఒకరికి ఒకరు మ్యూచువల్ ఫ్రెండ్స్ అనమాట. సింధుకి శ్రావణ్ కానీ, నాకు రవణయ్య కానీ, అట్లా ఒకరికొకరు డైరెక్ట్గా తెలీదు. ప్లస్ అందరం కొత్తోళ్ళమే, కొంచెం మొహమాటంగా ఆడ్గా ఉంటుందేమో అని అనుకున్నాం. కానీ లిటరల్గా చెప్తున్నా, మేము అందరం ఏదో చాలా ఇయర్స్ నుంచి కలిసి చాలా టైమ్స్ బయటకు వెళ్ళినట్టు మన ఫ్రెండ్స్తో ఎట్లా ఉంటామో అట్లా టైం స్పెండ్ చేసినాము. ఇంకా నేను అదే అయితే మిగిలిన ముచ్చట్లు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా కంటిన్యూస్గా గ్యాప్ లేకుండా మాట్లాడుకుంటున్నాం అన్నట్టు. పక్కకుంటేనేమో ఊరికూరికే కలిసి అప్డేట్స్ అన్నీ ఉంటుండే. ఇప్పుడేమో ఇట్లా ఈ ఫీలింగ్ అందరూ దూరం ఉండే ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కలిసేటోళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో మీరు ఎవరన్నా ఇట్లాంటి అంటే లైక్ ఫ్రెండ్స్తోని చాలా డేస్ తర్వాత మీట్ అయితే ఏం చేస్తారు అనేది కామెంట్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో అట్లా డిన్నర్ చేసిన తర్వాత సింధు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది, శ్రవణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు, మేము మా ఇంటికి వచ్చేసినాము. బట్ నా లైఫ్లో స్పెండ్ చేసిన కొన్ని ఈవినింగ్ ఈవినింగ్స్లో ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. Because ఏం రష్ లేదు అండ్ ఆల్సో ఏం టెన్షన్ లేదు, ఏం ప్లాన్స్ లేవు. అట్లా గో విత్ the flow అన్నట్టుగా వెళ్ళినాము, తిన్నాము, తిరిగినాము, ముచ్చట్లు పెట్టుకున్నాము. అట్లా ఈవినింగ్ అయిపోయింది. అండ్ ఆల్సో నా ఛానల్లో రీసెంట్గానే థర్టీన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు అండ్ ఇప్పుడు ఫోర్టీన్ కేకి దగ్గర ఉన్నారు. ఇప్పటి నుంచి నేను లాంగ్ వ్లాగ్స్ రెగ్యులర్గా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో నా ఛానల్ని చూసి నా వీడియోస్ని సపోర్ట్ చేసే వాళ్ళు నా దగ్గర నుంచి ఏం కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, నేను ఎట్లాంటి వీడియోస్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు అనేది నాకు కామెంట్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో that నేను అట్లాంటి కంటెంట్ మీదనే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఇంకా ఫుడ్ చాలా బాగుందని చెప్పినా కదా, నిజంగానే చాలా బాగుంది. అటు సైడ్ వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా అక్కడ ట్రై చేయండి, ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉంటుంది, ఒక సిక్స్ కిలోమీటర్స్ అట్లా. ఇంకా ఇక్కడికి నా వీడియో ఎండ్ చేస్తున్నా. సో దీంట్లో నేను చెప్పిన విషయాలు ఏమన్నా ఎవరికన్నా యూజ్ అవుతాయి అని అనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోని షేర్ చేసుకొని నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much.
బాయ్ అక్క.
Bye bye.